వసుర్వసుమనా సత్య సమాత్మా సంమితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మ వృషాకృతిః.
ఓం వసవే నమః. ఓం వసుమనసే నమః. ఓం సత్యాయ నమః. ఓం సమాత్మనే నమః. ఓం సంమితాయ నమః. ఓం సమాయ నమః. ఓం అమోఘాయ నమః. ఓం పుండరీకాక్షాయ నమః. ఓం వృషకర్మణే నమః. ఓం వృషాకృతయే నమః. వసుః తన భక్తుల యందు ప్రీతితో వారి హృదయములలో సదా నివసించువాడు. వసుమనః మానవులకు నిధిపై ఎంత ప్రీతి ఉంటుందో అంతటి ప్రీతిని చూపించువాడు. సత్యః సత్యస్వరూపుడు. సమాత్మ తన భక్తుల యందు గుణదోష తారతమ్యము ఉన్నా అందరి ఎడల సమదృష్టిని కలవాడు. సమ్మితః తన భక్తులు తన వాడని చెప్పుకునేంతగా స్వాధీనమైనవాడు. సమః తెలిసిన వారు తెలియని వారు అనే భేదము లేకుండా అందరితో సమముగా ఉండేవాడు. అమోఘః భక్తులకు తనకు గల సంబంధమును వ్యర్థము కాకుండా చూచుకొనువాడు. పుండరీకాక్షః పద్మముల వంటి కన్నులు కలవాడు. వృషకర్మ ధర్మరూపమైన పనులు చేయువాడు. వృషాకృతి ధర్మస్వరూపుడు. తన భక్తుల యందు ప్రీతితో వారి హృదయములలో సదా నివసించువాడు. మానవులకు నిధిపై ఎంత ప్రీతి ఉంటుందో అంతటి ప్రీతిని చూపించువాడు. సత్యస్వరూపుడు. తన భక్తుల యందు గుణదోష తారతమ్యము ఉన్నా అందరి ఎడల సమదృష్టిని కలవాడు. తన భక్తులు తన వాడని చెప్పుకునేంతగా స్వాధీనమైనవాడు. తెలిసిన వారు తెలియని వారు అనే భేదము లేకుండా అందరితో సమముగా ఉండేవాడు. భక్తులకు తనకు గల సంబంధమును వ్యర్థము కాకుండా చూచుకొనువాడు. పద్మముల వంటి కన్నులు కలవాడు. ధర్మస్వరూపమైన పనులు చేయువాడు. ధర్మస్వరూపుడు. పరమాత్ముడు భక్తుల హృదయంలో సదా నివసించేవాడు కావటం వల్ల భక్తుడు ఎప్పుడు ఏ స్థితిలో ఉన్నా దేవుని అనుగ్రహం అతని వెంటనే ఉంటుంది. ఇది భయాన్ని తొలగించి మనశ్శాంతిని ప్రసాదిస్తుంది. పరమాత్ముడు భక్తుల గుణదోషాలను పట్టించుకోకుండా సమదృష్టితో చూసే స్వభావం కలవాడే కాబట్టి భక్తుడు తన లోపాల గురించి భయపడకుండా నిజమైన నమ్మకంతో శరణాగతి పొందగలడు.
వసుర్వసుమనా సత్యః సమాత్మా సంమితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి Subscribe చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.